హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు మన రెసిపీ అయితే రెండు తెలుగు రాష్ట్ర వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక స్పెషల్లీ మన గుంటూరు వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదనమాట. మన ఆంధ్ర మాత, మన గుంటూరు స్పెషల్ గోంగూర. ఇంట్లో చట్నీస్ అయితే అన్నీ అయిపోయినాయి, ఇంక అందుకని ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే రెండు కట్టలు అయితే గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని తడి ఎడా లేకుండా కొంచెం ఆరబెట్టుకున్నాను అనమాట. వాటికి ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్, అది గల్లుప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంక ఫస్ట్ అయితే ధనియాలు, జీలకర్ర వేయించుకొని గోల్డెన్ కలర్ షేప్లో తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, ఇంకా తర్వాత కూడా గోంగూర కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకోవాలి. కొద్దిగా చల్లార్చినాక అయితే మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ముందైతే ఇంకా ఎండుమిర్చి అను, ఇంకా ధనియాల పౌడరు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, ఉప్పు, మనం ఉప్పు సరిపడా వేసుకోవాలి. గల్లుప్పు మెయిన్ అండి. గల్లుప్పు అయితేనే ఇంకా ఇక్కడ టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీకి అయితే సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఇంట్లో చట్నీస్ అయితే అన్నీ అయిపోయి అమ్మ పంపించినాయి అనమాట. పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిరకాయల పచ్చడి, రేగికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అన్నీ అయిపోయాయి. ఇంకా గోంగూర చట్నీ లేదుగా, ఇంకా మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఈ ఎండుమిర్చి గోంగూర చట్నీ అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకైతే ఇంక చేస్తున్నాను అనమాట. మిక్సీ అయితే పట్టుకున్నాను, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ చట్నీకి అయితే ఇంకా స్పెషల్గా మెయిన్ అయితే ఇంకా తాలింపు అనమాట. ఇంకా నూనె వేసేసేసుకొని నూనె కాగాక ఇంకా తాలింపు అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నీ వేసేసుకుని ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి అయితే ఇక్కడైతే దంచి అయితే వేసుకుంటే ఇంకా గోంగూర చట్నీకి ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట. సో ఇంక ఇదండి గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా ఒక బౌల్లోకి అయితే పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పెట్టుకున్నాను నేనైతే. అబ్బా, చేస్తుంటేనే స్మెల్ అయితే అసలు భలేగా వస్తుందండి. ఇంకా ఎండుమిర్చి ఇంకా గోంగూర చట్నీ ఇంట్లో కూడా చేసి చాలా అంటే చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు గోంగూర చట్నీ చేస్తున్నాలే కానీ ఇంకా మామూలు పచ్చిమిర్చి, టమాటా అట్లా వేసి చేస్తున్నాను. ఇంకా ఇట్లా ఎండుమిర్చి అయితే చేసి చేయలేదు. ఇక్కడ మెయిన్ ఇంక ఇబ్బంది ఏంటంటే నా దగ్గర అయితే రోల్ అయితే లేదండి. రోల్లే వేసి రుబ్బితే ఎంత బాగుంటుంది అయితే అంత బాగుంటుంది అనమాట. కానీ నా దగ్గర అయితే రోల్ అయితే లేదు. ఇంకా మిక్సీ ఉంటే మిక్సీలోనే వేసుకున్నాను అనమాట. ఇంత చేసిన తర్వాత గోంగూర చట్నీ చేసిన తర్వాత ఇంకా నాకైతే నోట్లో నీళ్ళు కూడా ఊరిపోతుంది అనమాట. టేస్ట్ చేయలేకుండా అయితే ఉండలేకపోయాను. అవి పొంగల్ ఇంకొక ప్లేట్లోకి అయితే ఒక ముద్ద అయితే అన్నం పెట్టేసుకొని ముందైతే టేస్ట్ అయితే చేశాను. అంత బాగా కుదిరింది. కొంచెం సాల్ట్ తక్కువైంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.